Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మొక్కలకు వచ్చే చాలా సమస్యలకి ఒకే ఒక సొల్యూషన్ నేను చెప్తాను. ఈ వీడియోలో చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మన మొక్కలు పెంచుకునేటప్పుడు మనం ఎదుర్కొనే పెద్ద సమస్య ఏంటంటే ఉన్నట్టుండి మొక్కలన్నీ కుళ్ళిపోవడం, ఎండిపోవడం, లేకపోతే ఆకులన్నీ రాలిపోవడం. ఈ సమస్యకి ఈ వీడియోలో మీకు సింపుల్గా టిప్ చెప్తాను. చూడండి, ఇది saaf fungicide. Saaf fungicide అనగానే చాలామంది నాకు తెలుసు అనుకుంటారేమో. ఇది ఎలా వాడాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. కావాలనుకుంటే చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఆగకుండా వర్షం కురుస్తూనే ఉంది. మా హైదరాబాద్లో అయితే ఒక 20 డేస్ నుంచి రోజు వర్షం వస్తూనే ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ మట్టి మీద ఒక లేయర్గా పాచి కట్టినట్టుగా గ్రీన్ కలర్గా ఫామ్ అవుతుంది. ఇది ఫంగస్. ఇది అలా వదిలితే ఏమవుతుందంటే ఆ మట్టిలో ఆక్సిజన్ వెళ్ళక, వేర్లకి ఆక్సిజన్ అందక మొక్క చనిపోతుంది. దీన్ని అరికట్టాలంటే ఇలాంటి ఏదైనా షార్ప్ టూల్తో మట్టిని కింద మీద చేసేస్తే ఈ మట్టి మీద వచ్చే ఫంగస్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ సమస్య చూడండి. ఇది అడేనియం కటింగ్ నుంచి నేను పెంచుకున్న మొక్కలు. ఇది దీంట్లో మొగ్గ కూడా వచ్చింది. ఆ మొగ్గ పరిస్థితి కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఎల్లో కలర్గా మారుతుంది, అలాగే బ్లాక్ బ్లాక్ మచ్చలాగా ఉంది చూడండి. ఇది గులాబీ మొక్కలు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ వస్తుంది. మీరు చాలా మంది ఎదుర్కొని ఉంటారు ఈ సమస్యని. దీన్ని రాగానే ఏం చేయాలంటే ముందుగా అంటే మనం కనిపించగానే ఇలాంటి ఆకులన్నీ తీసేసి దూరంగా పడేయడం ఫస్ట్ టిప్. సెకండ్ ఏంటంటే మట్టిని కొంచెం మనం లూజ్ చేయాలి, లేకపోతే ఒక ఇంచు మట్టి తీసి వేరే మట్టి మనం వేసుకున్నా కూడా మంచిదే. ఇప్పుడు ఇలా వదిలేస్తే ఏమవుతుంది అనుకోండి, అంటే ఇప్పుడు గులాబీ మొక్కలకు వచ్చింది అనుకోండి, ముందుగా ఆకులన్నీ రాలిపోతుంది, తర్వాత చిగుళ్ళైతే వస్తుంది, కానీ చిన్న చిన్న ఆకులు వస్తుంది. అలా వదిలేస్తే 1-2 నెలల్లో మొక్క కంప్లీట్గా ఎండిపోతుంది. చాలామంది మీరు మీ మొక్కలు అలా చనిపోవడం చూసి ఉంటారు. నేనైతే బోలెడు సార్లు చూశానులేండి. ఈ మొక్క కూడా అంతే. ఇప్పుడు నేను చూడలేదు, దానికి కాస్త కేర్ తీసుకోలేదంటే ఈ మొక్కలు కూడా చనిపోతుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే దీనికి ఈ fungicide ని యూస్ చేస్తాను. ఈ fungicide యూస్ చేయడం ఎలాగనేది మీకు కంప్లీట్గా చూసుకోండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఆకులన్నీ రాలిపోతుంది, ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పైన చూస్తే ఆకులన్నీ బాగానే అనిపిస్తుంది, అంటే గ్రీన్ కలర్గా ఉంటుంది. కాస్త లోపల నుంచి చూస్తే అంటే కొద్దిగా ఆకులు తిప్పి చూస్తే బ్యాక్ సైడ్ మీకు ఫంగస్ లాగా వస్తుంది. ఇది మనం ఈ వంగ మొక్కలో చూస్తాం. ఈ వంగ ఆకు ఉంటుంది కదా వంగ మొక్కల్లో, బ్రింజాల్లో సేమ్ ఇలాగే ఉంటుంది. చూడటానికి బాగానే ఉంటుంది, బ్యాక్ సైడ్ నుంచి తినేస్తూ వస్తుంది. ఇది కూడా ఫంగస్, లేకపోతే మిలీ బగ్స్, అఫిడ్స్, ఈ మూడు ప్రాబ్లం. ఈ ఫంగస్ వచ్చినప్పుడు ఈ saaf fungicide చాలా బాగా పనిచేస్తుంది. ఇది కంప్లీట్గా ఇది కెమికల్, ఇది ఆర్గానిక్ అని నేను అబద్ధం చెప్పను. ఆర్గానిక్ ఏం చేయొచ్చు అంటే మన దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా నీళ్ళలో బాగా ఉడికించి, అంటే దాన్ని బాగా మరిగించి చల్లగా అయిన తర్వాత కొద్దిగా నూనె ఏమైనా కలిపి స్ప్రే చేయొచ్చు. లేకపోతే మంచి పసుపు ఉంటే దాన్ని కూడా మన మొక్కల మీద వేస్తే కొద్దిగా ఆర్గానిక్గా ఈ ఫంగస్ నుంచి మనం కొద్దిగా రిలీఫ్ పొందొచ్చు. కానీ కంప్లీట్గా అయితే పోదు ఈ ఆర్గానిక్లో. ఈ fungicide అనేది, ఈ ఫంగస్ అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దానికి నేను ఈ సాఫ్ యూస్ చేస్తూ ఉంటాను. ఇది కెమికల్స్ కదాక ఎలా యూస్ చేస్తాం అనుకుంటారేమో, కానీ కొన్నిసార్లు తప్పదు ఫ్రెండ్స్. ఇటువంటప్పుడు ఈ పూల మొక్కలకి వాడక తప్పదు. ఇంకొకటి, ఈ సాఫ్ fungicide ని ఎలా యూస్ చేయొచ్చు అంటే కాస్త పేస్ట్ లాగా చేసుకొని మనం గులాబీ మొక్క కావచ్చు, మందార మొక్క కావచ్చు, ఇవన్నీ కట్ చేస్తూ ఉంటాం కదా, దానిపైన ఒక పూతలాగా ఇట్లా పూయాలి. అప్పుడు ఏమవుతుందంటే డైబ్యాక్ రోగం రాదు. అంటే పైనుంచి ఎండిపోకుంటూ వస్తుంది, ఎండిపోతూ వస్తుంది, మొక్క కొన్ని రోజులకి చనిపోతుంది. ఇది కూడా మీరు చాలామంది చూసి ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఈ fungicide ని కొంచెం మన పేస్ట్ లాగా చేసి వేయచ్చు. మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఈ ఆవు పేడ ఉంటుంది కదా, పచ్చి ఆవు పేడని కాస్త ముద్దలాగా చేసి ఈ కట్ చేసిన చోట టోపీలాగా పెట్టేవాళ్ళు. అంటే దాని ఫంగస్ రాకుండా ఉంటుందని ఉండొచ్చు అప్పట్లో వాళ్ళు. వాళ్ళంతా తెలివివంతులేండి, సింపుల్గా టెక్నిక్లు యూస్ చేసేవాళ్ళు, మనకు అంత తెలియదు కదా. ఇంకా నెక్స్ట్ ఎలా యూస్ చేయొచ్చు సాఫ్ fungicide అంటే మట్టి మీద ఇలా డైరెక్ట్గా స్ప్రే చేయొచ్చు, అది కూడా బాగానే పనిచేస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనం ఏదైనా కటింగ్ తీసుకొచ్చినా లేకపోతే ఏదైనా ఆ మొక్క పెట్టాలనుకున్నా ఒక చోటు నుంచి ఇంకో చోట తీసి పెడుతూ ఉంటాం కదా, రీపోర్ట్ చేస్తాం కదా, అటువంటప్పుడు ఈ కొద్దిగా వాటర్లో కొద్దిగా ఒక అర స్పూన్ ఈ fungicide వేసి కలిపి దాంట్లో మొక్కలు పెట్టి, అంటే ఈ కటింగ్స్ అన్ని పెట్టి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మనకు కావాల్సిన చోట నాటుకోవచ్చు. ఇంకా ఈ ఫంగస్ వచ్చిన మొక్కలకి ఏం చేయొచ్చు అంటే మనం నీళ్ళలో కలుపుకుంటాం కదా, ఆ నీళ్ళని చిలకరించవచ్చు. లేదంటే మన దగ్గర ఏమైనా ఇటువంటిది స్ప్రేయర్ బాటిల్ ఉంటే దాంట్లో వేసుకొని స్ప్రే చేయొచ్చు. పల్చగా చేసుకోండి, మరీ గాఢంగా చేసుకోకండి, ఎక్కువ పౌడర్ వేయకండి, కొంచెం ఒక అర స్పూన్ ఉంటే సరిపోతుంది. ఇలా మొక్కల మీద మొత్తం మనం స్ప్రే చేస్తుంటే ఏమవుతుందంటే ఫంగస్ రాకుండా ఉంటుంది. మన చామంతి మొక్కలకి చాలా గమనించి ఉంటారు, కింద అంతా ఆకులన్నీ పండు బారిపోయి రాలిపోతూ ఉంటుంది. అటువంటి మొక్కలు మంచిగా పూలు రాదు. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే ఇలా ఎడతెరిపి లేకుండా వర్షం వచ్చినప్పుడు ఈ అడేనియం మొక్కలు ఏమైనా ఉంటే దీనికి అప్పుడప్పుడు మీరు ఇలాంటి fungicide ని స్ప్రే చేస్తూ ఉండండి, అప్పుడే మొక్క హెల్దీగా ఉంటుంది. లేదంటే మొక్కలు ఏమవుద్దంటే కుళ్ళిపోతూ ఉంటుంది, వేర్ల నుంచి కుళ్ళుతూ వస్తూ ఉంటుంది, మనకు అది కనిపించదు. ఈ అడేనియంలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే చివరి వచ్చేదాకా అది తెలియదు, అంటే పై పొర మంచిగానే ఉంటుంది, అది లోపలి ఒత్తి చూస్తేనే మెత్తగా అయినట్టుగా కనిపిస్తుంది. చూడండి, ఇటువంటి మొగ్గలున్న గులాబీ కానీ లేకపోతే మీకు ఏ మొక్కకు నచ్చిన మొక్కకి మీరు స్ప్రే చేసుకోవచ్చు. నేను మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతే.
ఓకేనా? తర్వాత నేను యూస్ చేసినప్పుడు చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకు ముందు ఒక వీడియోలో నేను చూపించాను ఈ సాఫ్ గురించి, ఈ fungicide గురించి కొద్దిగా చెప్పండి అక్క అని అడిగారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, లాస్ట్ టైం నేను గులాబీ, నాటి గులాబీ ఉంటుంది కదా, నాటి గులాబీ, దాన్ని కట్ చేసినప్పుడు అది కటింగ్ పెట్టినప్పుడు చూపించాను. చూడండి ఇప్పుడు ఎంత మంచి చిగురు వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అందులో మొగ్గలు కూడా వచ్చినాయి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. అప్పుడు కటింగ్ పెట్టినప్పుడు ఈ సాఫ్ fungicide ని యూజ్ చేశాను నేను. ఇప్పుడు ఇందాక ఫస్ట్ మీరు గులాబీ కటింగ్ చూపించాను కదా, చక్కగా చిగురు వచ్చి చూసి ఉండొచ్చు. అదే మొక్క ఇది. లాస్ట్లో 3 కటింగ్స్ ఉన్నాయి కదా, దీనిదే చూపించాను నేను ఇదే వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో. అంటే కటింగ్ పెట్టినప్పుడు మనం ఈ సాఫ్ యూజ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మన గులాబీ మొక్కలు కూడా చాలా ఏళ్ళు మంచి పెద్ద పెద్దగా పూలు వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి. ఒకవేళ మీ మొక్కకి వచ్చింది అనుకుంటే నేను ఇందాక చెప్పాను కదా, ఆకులన్నీ తీసేసేయండి. బాగా ఏమైనా ఎండిపోయిన కొమ్మలు ఉంటే అది కట్ చేసి తర్వాత ఈ fungicide ని యూస్ చేయండి. ఈ fungicide ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారేమో, ఇది మన లోకల్ మార్కెట్లో దొరుకుతుంది. లేకపోతే మీకు మీషోలో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, అమెజాన్లో కానీ ఎక్కడంటే అక్కడ దొరుకుతూ ఉంటుంది. చాలా తక్కువ రేట్, ఏం పెద్ద రేట్ ఏం ఉండదు. 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ ఇట్లా ఉంటుంది. మీకు ముందు స్టార్టింగ్ ఒక 100 గ్రామ్స్ తెప్పించుకొని చూసుకోండి. మీకు నచ్చితే ఎక్కువ తెప్పించుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను యూస్ చేసేది నాకు నచ్చిందంటే మీకు నచ్చాలని ఏం లేదు కదా, అందు గురించి చెప్తున్నాను. నాకైతే ఇది బాగా పనిచేస్తుంది. మా ఇంట్లో అయితే ఎప్పటికీ ఇది ఉంటుంది. ఇదొకటి యూస్ చేస్తాను. రెండోది రూటింగ్ హార్మోన్ ఒకటి యూస్ చేస్తాను నేను ఈ కెమికల్స్లో. ఇంకా మిగతాది ఏది యూస్ చేయను. ఇవి రెండు మాత్రం నేను తప్పకుండా యూస్ చేస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏమనిపించింది అని కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.